Hi friends, welcome back to our channel baby creations. ఈరోజైతే మేము కొత్త స్టవ్ ఓపెన్ ఓపెన్ చేస్తున్నామండి. ఇదైతే మొన్ననే కొనుక్కొచ్చినాం, కాకపోతే ఇప్పుడు పండగలు ఓపెన్ చేద్దామని పక్కన పెట్టిన. ఈరోజు అయితే సండే అండి. సండే రోజు అయితే ఓపెన్ చేద్దామని, ఎందుకంటే ఈరోజు బీరయ్య దేవునికి బోనం ఏం చేస్తాం కదండి. అయితే చిన్నగా ఒకటి ఉండే, ఏంటంటే ఫస్ట్ బీరయ్య దేవునికి కొత్త స్టవ్ పైన మనమైతే ఫస్ట్ బీరయ్య దేవునికి బోనం చేద్దామని ఒక చిన్న ఆలోచనతో ఈరోజు దాకా ఉంచిన అండి. నేనైతే ఆపిన ఓపెన్ చేయకుండా. ఈరోజు బోనం బోనం చేయొచ్చు కదా అని ఇది మధ్యాహ్నం టైంలో అయితే స్టవ్ ఓపెన్ చేద్దామని చేస్తున్నా అండి. స్టవ్ ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. ఇది పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుందండి. రెండు పొయ్యిలు ఉంటే ఇట్లా, కాబట్టి ఇట్లా నాలుగు పొయ్యిలు తీసుకుందామని ఇదైతే తీసుకొచ్చాను. ఈరోజు ఇక బోనం ఉంటుంది కదా అని ఇక ఫస్ట్ ఫస్ట్ అయితే స్వీట్కి బదులు ఇలా బోనం చేద్దామని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాను. ఇక పిల్లలకైతే స్కూల్ ఉన్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది కదండి. ఒక సైడ్ పాలు, ఒక సైడు కర్రీ, ఒక సైడు రైసు, ఇట్లా అన్నీ చేసుకోవచ్చు అని ఇట్లా ఈ స్టవ్ అయితే తీసుకున్నాను. పాత స్టవ్ అంటే అది మొత్తం మనం వంట చేస్తుంటే గంజులకు మొత్తం మసి పట్టుతుందండి, మసి వస్తుంది, మళ్ళీ ప్లస్ మంట కూడా తక్కువ వస్తుంది. ఇప్పుడు పండగ కదండి, మంట మంచిగా మనకు స్టవ్ అయితే మంచిగా మండితేనే మంచిగా వంటలు అయితే మంచిగా ఉంటాయి కదా, మంచిగా అవుతాయి కదా. అందుకని కంపల్సరీ తీసుకురావాల్సి వచ్చింది. అది కూడా చాలా రోజులు అవుతుందండి, దాదాపు ఎయిట్ ఇయర్స్ అవుతుంది పాత స్టవ్ తీసుకొని. కాబట్టి ఇప్పుడు అయితే స్టవ్ అయితే ఈ పండుగలో తీసుకుందామని తీసుకున్నాను. ఇక స్టవ్ అయితే మంచిగా ఒకసారి తుడిచి ఇక బొట్లు పెట్టదామని బొట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇక నాకైతే తెలీదు ఎట్లా పెట్టాలో, కానీ ఇట్లానైతే పెట్టినాయి. చూడండి, ఇక్కడ మధ్య మధ్యలో పెట్టిన, ప్లస్ పైన కూడా ఒక ఐదు బొట్లు పెడదామని అట్లా పెట్టిన. వీటికి కూడా అన్నీ నాలుగు దిక్కులు పెట్టిన, వీటికి పెడతారో పెట్టారో కూడా తెలియదు, కానీ పెట్టేసిన. చూడండి, ఇలా పెట్టి అన్నిటికీ పెట్టి కొబ్బరికాయ కొడదామని అయితే తొందర తొందరగా పెట్టేసిన. వీడియో అయితే కొంచెం స్పీడ్గా పెట్టిన నేను. ఇక తర్వాత ఏం చేయాలో అయితే అర్థమవుతలేదు. కొబ్బరికాయ తీసుకొని మొక్కి కొట్టుతున్నా. ఈ వాటర్ చల్లాలా లేదా అనుకొని మళ్ళీ ఒక గ్లాస్ తీసుకొని అందులో పడదాంలే అని గ్లాస్లో పట్టిన.
కొబ్బరికాయ అయితే తొందరనే పగిలింది. తర్వాత కొబ్బరికాయలో కొంచెం బొట్టు పెట్టి అటు ఇటు పైన పెట్టేసిన. తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం ముందుగా ఈరోజు బోనం చేద్దాం అనుకున్నాం కదా, ఆ బోనంలో అయితే కొన్ని నార్మల్ వాటర్ అయితే ముందుగా కొంచెం మరగ పెడితే అందులో ఉన్నది బూడిద అది నీట్గా కుండ అయితే నీట్గా అవుతుందని మరగ పెడదామని కుండనైతే ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి బోనమే వండాలని వండాలని అనుకున్నా కాబట్టి బోనమే పెడుతున్నానండి. చూడండి, బోనం అయితే అవుతుంది. అంటే నీళ్ళు ఫస్ట్ అయితే వాటర్ పెట్టేసిన, వాటర్ మరిగిన తర్వాత ఆ వాటర్ అన్నీ పంపి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ తీసుకుంటే అందులో బూడిదంతా వెళ్ళిపోతుంది. అందుకని ఇప్పుడైతే నేను నా మనకు స్టవ్ ఉంది కదండి, నాలుగు సైడ్లో వేద్దామని అనిపించింది. అందుకే నాలుగు సైడ్ల చిన్న ముగ్గు వేసి మిడిల్లో కూడా ఇలా చిన్న కొంచెం చిన్నగా ఇలా ముగ్గు వేసిన. చూడండి, నాలుగు వైపులా వేసిన, మళ్ళీ మధ్యలో కూడా వేసిన. వేసి అది మరి ఇప్పుడైతే వాటర్ అయితే అన్నీ మరిగిపోయాయి. చూడండి, వాటర్ అన్నీ మరిగిపోయాయి. అంటే అందులో ఉన్నదంతా కొంచెం ఇట్లా మరిగిన కొద్దీ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది దుమ్ము అని తీసి వాటర్ అన్నీ తర్వాత అయితే పడబోసి మళ్ళీ ఫ్రెష్గా పెట్టేశాను. ఇట్లా బోనం చేయడం అయితే ఫస్ట్ టైం అండి, అందుకే కొంచెం టెన్షన్గా ఉంది, కొంచెం భయం భయంగా ఉంది. ఇక తర్వాత మనం సుంకు పట్టిన బియ్యం ఉన్నాయి, అది అవి చిన్న చిన్న బౌల్లో అవి ఎల్లో కలర్, ఇక మిగతావి ఇంట్లోవి కొన్ని, ఇక రెండు కలిపి బోనం అయితే చేశానండి. చూడండి, ఇది బెల్లం. ఇక తర్వాత నేనైతే ఈ పండుగలో మనకైతే మసాలా లేదండి, పండుగలో మనకు మసాలా అవసరం ఉంటుంది కదా. అయితే నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అటు వెళ్ళడం వల్ల ఇవన్నీ అయితే కొంచెం పెండింగ్ ఉన్నాయి, పనులు ఏమి కాలేదు. ఇక కొంచెం ఇవాళ ఈరోజు టైం ఉంది కాబట్టి ధనియాలు అయితే ధనియాలు కూడా వేంపుకున్నాను. వేంపుకొని గ్రైండ్ చేసుకుందాం, మసాలా కోసం అయితే గ్రైండ్ చేద్దామని ఇలా నీట్గా వాటిని ధనియాలు నీట్గా చేసుకొని ఒకసారి చేరుకొని ఇలా వేంపుదామని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టి స్టార్ట్ చేసిన. ఇక ఈరోజైతే వీడియో ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.